Welcome to RTV9 Telugu news. తమ కార్పొరేటర్ తనను మోసం చేశాడంటూ తమకు న్యాయం చేయాలని కబ్జాలు చేస్తూ ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్న కార్పొరేటర్ పల్లపు రవి మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ కార్పొరేటర్లో ప్రజలు ఓట్లు వేసి గెలిపించిన ప్రజాప్రతినిధులే కబ్జాకోర్లుగా అవతారమెత్తారు. తమ సమస్యలు తీరుస్తామని ఆదరించిన ప్రజల కళ్లుగప్పి ప్రభుత్వ భూములు, ప్రైవేటు భూములను కబ్జా చేయడమే పనిగా పెట్టుకున్నారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో తాజాగా ఓ కార్పొరేటర్ అక్రమాల బాగోతం బయటకొచ్చింది. కార్పొరేటర్ హోదాలో ప్రభుత్వ భూములను అస్త్రంగా మలుచుకున్న సదరు కార్పొరేటర్ ఏదో ఒక స్థలాన్ని చూపించి ఎంచుకున్న ఓ పేదోడు నుండి 14 లక్షల రూపాయలు కొట్టేద్దామని పన్నాగం పన్నారు. పగడ్బందీగానే చేసినప్పటికీ తన బండారం బయటపడక తప్పలేదు. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 6వ డివిజన్ కార్పొరేటర్ పల్లపు రవి తనకు డబ్బులు కావాల్సి ఉందని తన డివిజన్ పరిధిలోని ప్రభుత్వ భూముల సర్వే నంబర్ 394, 395లోని 150 స్థలాన్ని చూపి అమ్మేస్తానని అదే డివిజన్లో ఉంటున్న మల్లేష్కు చెప్పాడు. అసలే బస్తీ లీడర్ మరియు కార్పొరేటర్ అని నమ్మిన మల్లేష్ తన కష్టార్జితంతో సంపాదించిన సుమారు 14 లక్షల రూపాయలు చెల్లించాడు. కార్పొరేటర్గా గెలుపొందిన తర్వాత బాధితులు తమ స్థలానికి హద్దులు చూపించమని అడగ్గా అసలు విషయం బయటపడింది. కార్పొరేటర్ పల్లపు రవికి సంబంధించిన స్థలమే కాదని తెలియపోవడంతో సదరు బాధితులు కార్పొరేటర్ను ఎన్నిసార్లు బతిమలాడినా పెద్దల సమక్షంలో వారి డబ్బులు వారికి తిరిగి ఇస్తానని చెప్పి కాలం దాటవేస్తూ 4 ఏళ్లుగా తెప్పించుకుని తిరుగుతున్నాడని బాధితులు ఆరోపిస్తున్నారు. చేసేదేం లేక బాధితులు తీవ్ర అసహనంతో కార్పొరేటర్ ఆఫీస్ ముందు కుటుంబ సభ్యులతో కలిసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్థానికంగా ఉండే అధికారులకు, ప్రజాప్రతినిధులకు విన్నవించినా పట్టించుకోవడం లేదని కన్నీరు పెట్టుకున్నారు. చివరి ప్రయత్నంగా మీడియా తమను కాపాడి తమ కుటుంబానికి న్యాయం చేయాలని వేడుకుంటున్నారు. ఇదొకటే ఉదాంతం కాదు, జవహర్ నగర్ కార్పొరేటర్లో ప్రభుత్వ భూమిని ఫ్లాట్ల రూపంలో విచ్చలవిడిగా అమ్ముతున్నారు. దీనిపైన రెవెన్యూ అధికారులు మరియు కలెక్టర్ పరిశీలించి తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
మేము బేడబుడగ జంగాలం, మేము ఎస్సీలం. మమ్మల్ని ఎస్సీలని చూసి మాకు ప్లాట్ అమ్ముతానే అనే వరకు సరే మంచిదని కొనుక్కున్నాం. కొనుక్కున్నాక తర్వాత ఆ ప్లాట్ ఆయనది కాదు, వేరేటోళ్ళది. వేరే పైసలు కూడా ముట్టినాయి. ముట్టినాక తర్వాత వేరేటోళ్ళ ప్లాట్ నాకు అమ్ముతాను. నాకు అయినాక తర్వాత అది ప్లాట్ ఆయనది కాదు, వేరేటోళ్ళ ప్లాట్ నాకు అమ్మిండు. అమ్మినాక పైసలు మొత్తం ముట్టినాక తర్వాత వేరే అయితే మాకు వేరే ఇల్లు కట్టుకున్నాక తర్వాత వేరే వాళ్ళు వచ్చిన వేరే వాళ్ళు అప్పుడు కూడా రాలేదు. కూలగొట్టినాక రెవెన్యూలు కూలగొట్టి విద్య కావాలని మళ్ళా కట్టుకున్నాం. మళ్ళా కట్టుకున్నాక వేరే వాళ్ళు వచ్చి ప్లాట్ మాది, మీరు ఎవరు కట్టినా ఎవరు కడతారు ఎవరు కదా అనే వరకు మీరెందుకైతే మాది కాదు. అయినా కానీ మమ్మల్ని ఎస్సీలమని చిన్న చూపు చూసి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం చాలా బాధాకరం.
అయితే మేము కార్పొరేటర్ ఆరో డివిజన్ కార్పొరేటర్ పల్లపు రవి మంచోడని నమ్మినామన్న. నమ్మి ఆయన్నే ప్లాట్ ఇస్తా అని చెప్పి మాకు ఫోన్ చేసి మా వాళ్ళకి ఫోన్ చేస్తే సరే అని చెప్పి అయితే సరే అని చెప్పి తీసుకోవడానికి మేము అంగీకరించినాం. అంగీకరించినాం కానీ ఆయన దొంగ ప్లాట్లు అమ్ముతాడని, ఇట్లా వేరేటోళ్ళ ప్లాట్ మాకు అమ్ముతాడని మాకు తెలియదు. అసలు మంచి ప్లాట్ అనుకునే మేము తీసుకున్నాం. కానీ అది కాగితాలు డబ్బులన్నీ ముట్టిన తర్వాత కాగితాలు ఇచ్చి మేము ఇల్లు కట్టుకున్న తర్వాత వేరేటోళ్ళు దాని మీదకి వచ్చారు. అప్పుడు అది వేరేటోళ్ళ ప్లాట్, అది వేరేటోళ్ళ ప్లాట్ మాకు అమ్మినని తెలిసింది. అయితే పెద్ద మనుషుల సమక్షంలో కూడా దీని గురించి చెప్తే వాళ్ళు కూడా రవి ఇది కరెక్ట్ కాదు, వారు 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 కొనుక్కున్న వాళ్ళకు నువ్వు డబ్బులు తీసుకున్నావు, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నావు, వాళ్ళకు ప్లాట్ ఇప్పించాలి వాళ్ళ అంటే సరే సరే అని చెప్పి అనుకుంటా ఇప్పటికీ 2 సంవత్సరాల నుంచి చాలా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.
అయ్యా న్యాయం చేయదయ్యా, ఎంత మోసం చేస్తుందయ్యా నన్ను. మమ్మల్ని ఇంట్లో లొల్లులు అవుతున్నాయి, కొట్లాడలు. సొంత అక్క కూడా చూస్తుంది దగ్గర పక్క పంట వాళ్ళ అక్క ఉన్నది, వాళ్ళ అక్క ఉన్నది, వాళ్ళ మేనగోడలు మా పక్క పంట. అయ్యా న్యాయం చేయదయ్యా, ఎంత మోసం చేస్తుందయ్యా నన్ను. మమ్మల్ని ఇంట్లో లొల్లులు అవుతున్నాయి, కొట్లాడలు. మల్లేశ్వరికి న్యాయం చేయి. ఇల్లు కట్టి 2 సార్లు ఇల్లు కూలిపోయింది. ఇల్లు కట్టి మంచిగా కట్టిస్తా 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 నేనే అబద్ధాలు ఆడుకుంటే ఇంతవరకు పెంచిందయ్యా మాకు.
వేరే వాళ్ళ.